Hi friends, welcome to my channel. So ఈరోజు టాపిక్ ఏంటంటే telangana history మూవ్మెంట్, అందులో ఉన్న ఇంపార్టెంట్ టాపిక్స్ ఏంటంటే తెలుసుకుందాం.
టాపిక్ వచ్చేసి telangana history movement. సో మనకు మొత్తం సబ్ టాపిక్స్ ఎన్ని ఉన్నాయంటే ఇరవై ఏడు ఉంటాయి. ఇరవై ఏడులో అసలు మేం చదవాలి ఏంటి, చదువుకోవడం ఏంటి అని చెప్పేసి నేను చెప్తాను. చదవాలి అని ఏం లేదు కానీ ఖచ్చితంగా చదివేటి మాత్రం చెప్తాను. ఇందులో శాతవాహనుల పూర్వం ఒకసారి చూసుకోండి. శాతవాహనులు ఖచ్చితంగా చదవాలి. ఇక్ష్వాకులు ఇంపార్టెంటే, వాకటాకులు, విష్ణుకుండినులు, చాళుక్య యుగం, వేములవాడ చాణక్యులు, వాళ్ళ తర్వాత ముదిగొండ చాణక్యులు, వాళ్ళ తర్వాత కాకతీయుల చాణక్యులు. ఈ పెద్ద లెసను ఖచ్చితంగా ఇందులో నుంచి క్వశ్చన్ రాకుంటే ఏ ప్రీవియస్ ఎగ్జామ్ లేదన్నమాట. సో కాకతీయుల సామ్రాజ్యం చదవాలి. అందులో కాకతీయుల అనంతరయుగం ఇంతవరకు ఎవరు చదువుకోరు దాదాపు, ఏ నాకు వచ్చా అనిపిస్తుంటుంది కానీ అది అర్థం కాదు. సో ఖచ్చితంగా ఇది చూసుకోండి ఒకసారి. ఇందులో ముస్లిం నాయకులు ఇంపార్టెంట్, పద్మనాయకులు, వెలమనాయకులు ఖచ్చితంగా చదువుకోండి. వీళ్ళ తర్వాత కుతుబ్ షాహీలు. ఈ కుతుబ్ షాహీల నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది, ఖచ్చితంగా చూసుకోండి. వీళ్ళ తర్వాత తెలంగాణ మొఘలుల పాలన. ఇందులో ఒక టాపిక్ ఏంటంటే సర్దార్ సర్వాయి పాపన్న, సర్దార్ సర్వాయి పాపన్న నుంచి క్వశ్చన్ అడగకుండా ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా కానీ లేదు. సో చూసుకోండి. వీళ్ళ తర్వాత ఆసఫ్ జాహీలు. సో ఇక్కడ నుంచి నిజాం రాజ్యం అనేది స్టార్ట్ అవుతుంది అన్నట్టు. అయితే ఈ ఆసఫ్ జాహీల కాలంలో మా బెస్ట్ ఐఎంపీ క్వశ్చన్స్ ఏంటంటే, అంటే ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఎక్కడి నుంచి వస్తాయంటే మొదటి సాలార్జంగ్ సంస్కరణలు. ఈ మొదటి సాలార్జంగ్ సంస్కరణలు లేకుండా ఇంతవరకు ప్రీవియస్ క్వశ్చన్ క్వశ్చన్ పేపర్లు ఎక్కడ లేవన్నమాట. సో ఖచ్చితంగా ఇది చూసుకోండి. ఇలాగే ఖచ్చితంగా బిట్టు పడుతుంది, హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ పడుతుంది. వీళ్ళ తర్వాత నిజాం కాలంలో ఏర్పడిన ముఖ్యమైన సంస్థలు, పార్టీలు. అయితే ఇందులో మనం చూసుకుంటే ఇంపార్టెంట్ చాలా ఉంటాయి. అందులో ఇంపార్టెంట్ ఏంటంటే మజ్లిస్ ఇత్తెహాదుల్ ముస్లిమిన్, ఇంకోటి హైదరాబాద్ స్టేట్ కాంగ్రెస్ ఒకటి, ఇంకోటి ఓయూ వందే మాతరం ఉద్యమం, హైదరాబాద్ సంస్థానంలో జాతీయోద్యమం. సో ఇవి నువ్వు ఖచ్చితంగా చూసుకున్నావు అనుకో, నీకంటూ ఒక ఐడియా ఉంటుంది అన్నమాట. సో ఖచ్చితంగా నెగ్లెక్ట్ చేయకండి. ఇక నెక్స్ట్ ఏంటి అంటే నిజాం రాజ్య సంస్థానాలు. నిజాం రాజ్య సంస్థానాలు ఒకటి చూసుకోవాలి. తర్వాత ఆసఫ్ జాహీల పాలన, భూ యాజమాన్య, భూమి శిస్తు విధానాలు. ఇక్కడ ఏంటంటే ముల్కీ ఉద్యమం స్టార్ట్ అవుతుంది అనమాట. ఈ ముల్కీ ఉద్యమం ఖచ్చితంగా చూసుకోవాలి. వీళ్ళ దగ్గర ఎట్లా అంటే నా వేరే దేశీయులు వచ్చి వీళ్ళ దగ్గర రూల్ చేయడం అన్నమాట, అలా జరుగుతుంటుంది. ఇంకోటి తెలంగాణలో ప్రముఖ గడులు. ఈ ఇందులో గడులలో మెయిన్ గడి ఏంటంటే విష్ణురి గడి. ఈ విష్ణురి గడి చాలా కీలక పాత్ర పోషిస్తుంది అనమాట ఈ మూమెంట్లో. ఈ ఏంది రైతు సాయుధ రైతాంగ పోరాటంలో ఖచ్చితంగా ఈ గడులు చూసుకోవాలి, ఇంపార్టెంట్ అన్నమాట ఇది ఖచ్చితంగా. ఇంకోటి తెలంగాణలో వెట్టి బాగేల వ్యవస్థ. అంటే ఒక ఒకనొక కాలంలో ఇప్పుడు నేటి కరీంనగర్ జిల్లాలో చాలా దారుణంగా ఉన్నదన్నమాట. సో దీని గురించి నువ్వు ఖచ్చితంగా బిట్టు పడుతుంది తెలంగాణ మూవ్మెంట్ నుంచి, ఖచ్చితంగా చదువుకోవాలి. ఇంకోటి తెలంగాణ సంస్కృతి పునర్జీవనం. తెలంగాణ సంస్కృతి పునర్జీవనంలో మనకు చాలా రకాలు ఉంటాయి. అందులో ఆర్య సమాజం, బ్రహ్మ సమాజం, దివ్యజ్ఞాన సమాజం, ఇతర సంస్థలు, సంఘాలు, విద్యా సంఘాలు, మహిళా సంఘాలు, కార్మిక సంఘాలు, కుల సంఘాలు అని చెప్పేసి టాపిక్స్ ఉంటాయి. సో ఇవన్నీ చెప్పుకుంటూ పోతే మనకు టైం పడుతుంది. సో పక్క ఉంటే ఇమేజ్ ఇస్తాను, అవి చూడండి, అర్థమైపోతుంది మీకు. ఇంకోటి తెలంగాణ ఆది హిందూ ఉద్యమం.
ఆంధ్ర మహాసభలు, ఆంధ్ర మహాసభలు ఖచ్చితంగా చూసుకోవాలి, ఇందు నుంచి ఖచ్చితంగా ఉంటాయి. ఈ ఆంధ్ర మహాసభలు ఖచ్చితంగా చదువుకోవాలి. ఈ ఆది హిందూ ఉద్యమం కూడా చూసుకోండి. ఇంకోటి సాహిత్య గ్రంథాలయ ఉద్యమం, ఇందులో గ్రంథాలయ ఉద్యమం ఒకటి ఉంటుంది, తెలంగాణ సాహితీ సంస్థలు అని చెప్పి సపరేట్ ఉంటాయి. ఇక ఇంకోటి ఇంపార్టెంట్ ఏంటంటే పత్రికలు. ఈ పత్రికలు ఏంటంటే చాలా ఉంటాయి కానీ ఖచ్చితంగా క్వశ్చన్ పడుతుంది. మనం చూసి ఇప్పుడు నువ్వు నోట్స్ చూసుకుంటే దగ్గర దగ్గర పది పేపర్లు ఇరవై పేపర్లు ఉంటాయి కానీ ఖచ్చితంగా క్వశ్చన్ పడుతుంది, చూసుకోండి. ఇంకోటి తెలంగాణ సాహిత్య పరిశోధన, సాహిత్య అభివృద్ధి కృషి చేసిన ప్రముఖ కవులు వారి రచనలు. సో ఈ telangana history కానీ మూవ్మెంట్ కానీ మనం చూసుకుని ఇంపార్టెంట్ ఫస్ట్ కవులు చూసుకోవాలి, తర్వాత ఆ కట్టడాలు చూసుకోవాలి, తర్వాత వాళ్ళు రాసిన బుక్స్ చూసుకోవాలి, ఆ బుక్స్ రాసిన ఆథర్స్ చూసుకోవాలి. సో వీళ్ళని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. అయితే ఇలా మనకు ఇండియన్ తెలంగాణ హిస్టరీలో ఏమడుగుతాడంటే రాజులు అడుగుతాడు, వాళ్ళ కాలం అడుగుతాడు, ఇయర్స్ అడుగుతాడు, వాళ్ళకి సంబంధించిన కట్టడాలు అడుగుతాడు, లేకపోతే వాళ్ళు ఏమైనా సంస్కరణలు ఇస్తే దాని గురించి అడుగుతాడు, లేకపోతే వాళ్ళు ఏమైనా స్థాపిస్తే దాని గురించి అడుగుతారు. అలా చెప్పేసి ఎట్లా అంటే ఇట్లా జతపరచమని ఇస్తారు అనమాట. అవి ఖచ్చితంగా చూసుకోవాలి. ఇక ఇంకొకటి వస్తే తెలంగాణ రైతు గిరిజన తిరుగుబాటు. సో ఇదే అయిపోయినాక తెలంగాణ రైతు సాయుధ పోరాటం. ఈ తెలంగాణ రైతు సాయుధ పోరాటం ఖచ్చితంగా వస్తుంది, సో ఖచ్చితంగా చూసుకోండి. ఇక లాస్ట్కి వచ్చేసి ఆపరేషన్ పోలో, నిజాం పాలన ముగింపు. ఈ నిజాం పాలన ముగింపు అయిపోయినాక జేఎన్ చౌదరి మిలిటరీ పాలన అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఈడు దుర్మార్గుడు అనమాట, ప్రజలందరినీ ఏమంటే ఉట్టుట్టినే చంపేది అందరినీ. సో ఇదొకటి. ఇలా అయిపోయినాక ఎంకే వెల్లుడి. ఈ ఎంకే వెల్లుడి అయిపోయిన లాస్ట్ పాట. ఈ ఎంకే వెల్లుడి అయిపోయిందంటే ఏదంటే మన ఆంధ్రలో ఆంధ్ర తెలంగాణ కలిసిపోతాయి అనమాట. కలిసిపోయి telangana history చూశారు కదా, తెలంగాణ మూమెంట్. తెలంగాణ మూమెంట్లో ఫస్ట్ తెలంగాణ భావన నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి నైన్టీ సెవెన్ మధ్య కాలంలో నైన్టీన్ సెవెంటీ మధ్యలో జరిగింది. అందులో ఫస్ట్ తెలంగాణ సమాజం, కళలు, వాస్తుశిల్పం, ఇవన్నీ దాని సబ్ టాపిక్స్ అన్నమాట. ఇవన్నీ చెప్పుకుంటే లేట్ అవుతుంది. సో స్క్రీన్ షాట్ తీసుకోండి, రాసుకోండి. ఇందులో జానపదాలు, కళలు, పండుగలు, హస్తలు నైపుణ్యాలు, జాతరలు ఉంటాయి, చూసుకోవాలి, విడిచిపెట్టద్దు. సెకండ్ వచ్చేసి ముల్కీ ఉద్యమం, ముల్కీ నాన్ ముల్కీ అంశాలపై ఆవిర్భావం అనమాట. మూడోది వచ్చేసి స్వతంత్ర భారతదేశంలో హైదరాబాద్ రాష్ట్రం ఏర్పాటు, ఇందులోనే భూదానోద్యమం జరుగుతుంది. ఇంకొకటి వచ్చి నైన్టీన్ ఫిఫ్టీ టూ గైర్ముల్కీ ఉద్యమం, సిటీ కాలేజ్ సంఘటన, జస్టిస్ జగన్మోహన్ రెడ్డి కమిటీ ఏర్పాటు జరిగింది. ఇంకోటి ఫిఫ్త్ వన్ వచ్చేసి నైన్టీన్ ఫిఫ్టీ త్రీ తెలంగాణ రాష్ట్రం కోసం డిమాండ్లు, ప్రారంభక చర్యలు, రాష్ట్ర పునర్జీవన కమిషన్ ఎస్ఆర్సి ఏర్పాటు. సిక్స్త్ వన్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ ఆవిర్భావం నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్లో ఏర్పాటు జరిగింది. ఇందులో ముఖ్యమైనది ఏంటంటే పెద్ద మనుషుల ఒప్పందం అప్లై జరుగుతుంది, అందులో తెలంగాణ ప్రాంతీయ కమిటీ కూడా ఏర్పడుతుంది. ఇంకొకటి వచ్చేసి సెవెంత్ వన్ టాపిక్ వచ్చేసి ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ నుంచి సిక్స్టీ నైన్ మధ్య కాల మధ్యలో తెలంగాణ పరిరక్షణ ఉల్లంఘన జరుగుతుంది. ఇందులో ఎయిత్ వన్ వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ నైన్ తెలంగాణ ఉద్యమం. ఇది nineteen eight nineteen sixty nine Telangana ఉద్యమం అంటే ఖచ్చితంగా వస్తుంది, ఖచ్చితంగా చదువుకోవాలి. ఇలా ఉద్యమ కారణాలతో స్టార్ట్ అవుతుంది.
నైన్త్ వన్ వచ్చేసి నైన్టీన్ సెవెంటీ మరియు తదుపరి కాలంలో జరిగిన ముఖ్యమైన సంఘటనలు. ఇందులో నాలుగు సబ్ టాపిక్స్. తర్వాత సమీకరణ దశ నైన్టీన్ సెవెంటీ వన్ నుంచి నైన్టీన్ నైంటీ కాలంలో జరిగింది. ఇందులో ముఖ్యమైన ఏంటంటే ముల్కీ నిబంధనలపై కోర్టు తీర్ తీర్మానం అంటే తీర్పులు, జై ఆంధ్ర ఉద్యమం, దీంట్లోనే పంచసూత్ర పథకం ఉంటుంది. దీని తర్వాత ఆరు సూత్రాల పథకం ఏర్పాటు, తర్వాత ఆర్టికల్ మూడు వందల డెబ్బై ఒకటి డి రాష్ట్రపతి ఉత్తర్వులు, తర్వాత పద్నాలుగు వచ్చేసి ఆఫీసర్లు కమిటీ నివేదిక నైన్టీన్ ఫార్టీ ఎయిట్, తర్వాత జీవో సిక్స్ సిక్స్ హండ్రెడ్ ten ఒకటి అంటే సిక్స్ వన్ జీరో, తర్వాత జేఎం గిర్గ్లాని కమిషన్. పదిహేడు వచ్చేసి తెలంగాణలో నక్సలైట్ ఉద్యమం జగిత్యాల సిరిసిల్ల ప్రాంతంలో జరిగిందన్నమాట. ఇంకోటి ఉత్తర తెలంగాణలో భూస్వామ్య వ్యతిరేక పోరాటాలు జరిగాయి. పద్దెనిమిది వచ్చేసి పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో ప్రాంతీయ పారుదల పెరుగుదల, తెలంగాణ రాజకీయ ఆర్థిక సాంస్కృతిక స్వావలంబన మార్పులు, తెలంగాణ అస్తిత్వత అణివి అణచివేత. అందులో ఇవి సబ్ టాపిక్స్. ఇరవై వచ్చేసి తెలంగాణ అస్తిత్వం కోసం తపన చర్యలు, రాజకీయ సైద్ధాంతిక ప్రయత్నాలు. ఇందులో ఇవన్నీ సబ్ టాపిక్స్ అన్నమాట. ఇవన్నీ రాసుకోండి. తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం దిశగా నైన్టీన్ నైంటీ వన్ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు జరుగుతుంది. సో ఇది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. ఇందులో చాలా సబ్ టాపిక్స్ ఉంటాయి. సో ఇవన్నీ స్క్రీన్ షాట్ తీసుకొని రాసుకోండి. సో ఈ ఇందులోనే సాగునీటి రంగంలో వివక్షపై దినపత్రికల వ్యవస్థ వ్యాసాలు అని చెప్పేసి ఇందులోనే ఉంటుంది. ఇంకోటి ఏంటంటే తెలంగాణ ఐక్య వేదిక దినం జరుగుతుంది, తెలంగాణ జనసభ కూడా ఇందులో జరుగుతుంది. ఇది ట్వంటీ టూ పాయింట్ ఏంటంటే తెల రెండు వేల ఒకటిలో తెలంగాణ రాష్ట్ర సమితి ఏర్పాటుకు రాజకీయ పునర్ పునరేకీకరణ జరుగుతుంది. సో ఇది దీని కింద టాపిక్స్ ఉంటాయి. ఇప్పుడు రాసుకుంటూ పోతే లేట్ అయిపోయింది అన్నమాట. మీకు ఇక్కడ కింద లాస్ట్కి ఇస్తాను, రాసుకోండి. అంటే ఈడికి అయిపోలేదు, దీని తర్వాత ఇంకున్నాయి. సో దీ
సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈ telangana history మూవ్మెంట్లో మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఏంటంటే, హిస్టరీ పరంగా చూసుకుంటే ఫస్ట్ రాజులు, రాజుల క్రమం, వాళ్ళు స్థాపించిన సంస్థానాలు, అయితే ఏ రాజులు ఎవరికి సామంతులు అనేది ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాలి. అంటే ఏ ఇయర్ నుంచి ఏ ఇయర్ వరకు పరిపాలించను, ఎక్కడి నుంచి ఏ ప్రాంతం వరకు పరిపాలించను, వీళ్ళ వీళ్ళ మధ్య జరిగిన యుద్ధాలు ఏంటి, యుద్ధాలకు జరగవలసిన క్రమం ఏంది, వాటికి అవసరాలు ఏంటి అని తెలుసుకోవాలి. అయితే మూవ్మెంట్ పరంగా చూసుకుంటే ఏంటంటే అసలు మూవ్మెంట్ ఎందుకు స్టార్ట్ అయింది, ఎవరి పరంగా స్టార్ట్ అయింది, ఏ ఇయర్లో స్టార్ట్ అయింది, అందులో జరిగిన ఉద్యమాలు ఏంటి, వాళ్ళకి స్థాపించిన నాయకులు ఎవరు అని చెప్పేసి గుర్తుపెట్టుకోవాలి. సో ఇలాంటి మోర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.